హైదరాబాద్లో ఒక్కసారిగా కుండపోత వాన కురిసింది. భారీ వర్షాలకి రోడ్లన్నీ జలమయమయ్యాయి. లోతట్టు ప్రాంతాలు వరద నీటిలో మునిగిపోయాయి. కొన్ని చోట్ల నడుము లోతు వరకు వరద నీరు చేరింది. రోడ్లపైకి భారీగా వరద వచ్చి చేరడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ప్రధాన రహదారులు కొన్ని చోట్ల చెరువులను తలపించాయి. వరద కారణంగా అనేక చోట్ల ట్రాఫిక్ జామ్ ఏర్పడి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. పలువురు బైకర్స్ తడవకుండా ఉండేందుకు ఫ్లైఓవర్లు, మెట్రో స్టేషన్ల కింద తలదాచుకున్నారు. కొన్ని చోట్ల వాహనాలు స్టార్ట్ కాక రోడ్ల మధ్యలోనే ఆగిపోవడంతో ట్రాఫిక్ సమస్య మరింతగా పెరిగింది. ప్రధాన కూడళ్ల దగ్గర వాహనాలు నెమ్మదిగా కదిలాయి. నగరంలో ఆకస్మిక వర్షం కారణంగా పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా అంతరాయం ఏర్పడింది. కొన్ని లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లలోకి వర్షపు నీరు చేరింది. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, ఫిల్మ్ నగర్, మాదాపూర్లోని పలు ప్రాంతాల్లో భారీగా వర్షం కురిసింది. నాంపల్లి, ఖైరతాబాద్, సోమాజిగూడ, పంజాగుట్టలో భారీ వర్షాలకి రోడ్లన్నీ పూర్తిగా జలమయమయ్యాయి. యూసఫ్గూడ, బోరబండ, ఎస్ఆర్ నగర్, అమీర్పేటలోని లోతట్టు ప్రాంతాలు పెద్ద ఎత్తున వరద నీరు చేరింది. హైటెక్ సిటీ, గచ్చిబౌలి, కొండాపూర్, హఫీజ్పేట్లో కురిసిన వర్షానికి ట్రాఫిక్ పూర్తిగా అంతరాయం ఏర్పడింది. వాహనాలు నెమ్మదిగా కదిలాయి. మణికొండ, దర్గా షేక్పేట్, అలాగే టోలీ చౌకీ, మెహదీపట్నంతో పాటు కూకట్పల్లి, మూసాపేట్, మియాపూర్, సనత్ నగర్, ఎర్రగడ్డలోనూ వాన భీభత్సం సృష్టించింది. అత్యవసర చర్యల కోసం హైడ్రా, జీహెచ్ఎంసీ, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగాయి. ముఖ్యంగా నీరు ఎక్కువగా నిలిచిపోయిన ప్రాంతాల్లో జీహెచ్ఎంసీ బృందాలు చురుకుగా పనిచేశాయి. వర్షపు నీరు నాలాల్లోకి వెళ్లేలా మ్యాన్ హోల్స్ తెరిచి నీటిని తరలించే చర్యలు చేపట్టాయి. అయితే మ్యాన్ హోల్స్ తెరిచి ఉంచితే ప్రమాదకరమవుతుందని ఇప్పటికే ప్రజలకు జీహెచ్ఎంసీ ఉన్నతాధికారులు స్పష్టంగా హెచ్చరించారు. మరోవైపు వర్షాలు నగరంలో ఇబ్బందులు సృష్టిస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశిస్తూ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వెంటనే చర్యలు తీసుకోవాలని సూచించారు. ఎస్డీఆర్ఎఫ్ బృందాలను మరింతగా ఉపయోగించి సహాయక చర్యలు చేపట్టాలని ఆదేశించారు. అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటకు రావద్దని అధికారులు హెచ్చరిస్తున్నారు.
రైట్, మొత్తంగా చూస్తూ ఉన్నాం హైదరాబాద్లోని వివిధ ప్రాంతాల్లో భారీ వర్షం దంచి కొట్టింది. దీంతో తీవ్ర ఇబ్బందులు పడ్డారు నగర వాసులు. హైదరాబాద్లో వర్షం పడుతుందంటే చాలు చినుకు పడిందంటే చిగురుటాకులో వణికిపోయే పరిస్థితి. దీంతో ఆసిఫ్ నగర్లోని మంగార్ బస్తీలో ఇద్దరు వ్యక్తులు కూడా గల్లంతయ్యారు. మామ అల్లుళ్ళు అఫ్జల్ సాగర్ నాలాలో కొట్టుకుపోయిన ఘటన విషాదకర వార్త ప్రస్తుతం Breaking news గా చూస్తూ ఉన్నాం. అయితే కొట్టుకుపోయిన వ్యక్తుల కోసం ముమ్మరంగా గాలింపు చర్యలైతే కొనసాగుతున్నాయి. భారీ వర్షాలతో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా అతలాకుతలమవుతున్నాయి. హైదరాబాద్లో పలు చోట్ల భారీ వర్షాల నేపథ్యంలో ఒకవైపు ట్రాఫిక్ సమస్యలు కావచ్చు, లోతట్టు ప్రాంతాల్లో సమస్యలు కావచ్చు, మరోవైపు ఆసిఫ్ నగర్లోని మంగార్ బస్తీలో ఇద్దరు వ్యక్తులు గల్లంతైన ఘటన కూడా తీవ్ర కలకలం రేపుతోంది. అయితే గల్లంతైన వారు మామ అల్లులుగా గుర్తించారు అధికారులు. వారి కోసం ఇప్పటికే ముమ్మర గాలింపు చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. హైదరాబాద్లో వివిధ ప్రాంతాల్లో భారీ వర్షం దంచికొట్టింది. దీంతో నగరవాసులు తీవ్ర నరకయాతన పడ్డారు. రహదారులన్నీ కూడా నదులను తలపిస్తూ ఉన్నాయి. అటువంటి సిచ్యువేషన్లోనే భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దీంతో వాహనదారులు ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి వెళ్లేందుకు కూడా తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఎక్కడికక్కడ వర్షం నుంచి తప్పించుకునేందుకు మెట్రో స్టేషన్ల కింద కావచ్చు, ఫ్లైఓవర్ల కింద కావచ్చు నిలిచిపోయిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఇప్పటికీ నగరంలో ట్రాఫిక్ సమస్య కొనసాగుతోంది. నగర వ్యాప్తంగా కూడా అంటే వర్షం పడిందంటే చాలు ఎటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుందో తెలుసు. అలాంటిది భారీ వర్షం నేపథ్యంలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వాహనదారులు కావచ్చు, లోతట్టు ప్రాంత ప్రజలు కావచ్చు, ఆ లోతట్టు ప్రాంత నివాసితులు కావచ్చు, వర్షపు నీరుతో ఈ వరదతో అనేక సమస్యలు ఎదుర్కొంటున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఒకవైపు ఇప్పటికే సీఎం పలు కీలక ఆదేశాలు కూడా జారీ చేశారు. నగర వ్యాప్తంగా అలాగే తెలంగాణ వ్యాప్తంగా కూడా అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఆదేశాలు ఇచ్చారు. మరోవైపు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బందిని కూడా ముమ్మరంగా అలర్ట్ చేయాలంటూ కూడా చెప్పారు. మరోవైపు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. హైడ్రా కావచ్చు, జీహెచ్ఎంసీ కావచ్చు, వీరంతా కూడా సమన్వయం చేసుకుంటూ ఎక్కడ వాటర్ లాగింగ్ లేకుండా ఉండేందుకు అనేక చర్యలు చేపడుతూ ఉన్నారు. ప్రస్తుతం ఆ విజువల్స్ కూడా మనం చూస్తూ ఉన్నాం. వర్షం పడిన తర్వాత హైదరాబాద్ నగరం ఏ రకంగా ఉందో పూర్తిగా మునిగిపోయిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కిరణ్ సిద్ధంగా ఉన్నారు. కిరణ్, వాన భీభత్సం తర్వాత ఎటువంటి సిచ్యువేషన్ ఉందో మనం చూస్తూ ఉన్నాం. జూబ్లీ హిల్స్, సికింద్రాబాద్, సనత్ నగర్, కూకట్పల్లి, శేర్లింగంపల్లి, ఉప్పల్లో ఎటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది? వర్షం పడుతున్నప్పుడు కావచ్చు, వర్షం తర్వాత కావచ్చు, ఎటువంటి ఇబ్బందులు నగరవాసులు ఎదుర్కొంటున్నారనే దృశ్యాలు చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. జూబ్లీ హిల్స్ లో ఆ విజువల్స్ చూస్తే అర్థమవుతోంది. మోకాళ్ళ లోతు వరకు కూడా పలు ప్రాంతాల్లో రహదారులు మునిగిపోయిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. అదే సిచ్యువేషన్ సికింద్రాబాద్లో కావచ్చు, సనత్ నగర్ కావచ్చు, కూకట్పల్లి కావచ్చు, శేర్లింగంపల్లి కావచ్చు, ఉప్పల్ కావచ్చు. నగరంలో వివిధ ప్రాంతాల్లో భారీగా వర్షం దంచి కొట్టడంతో నగరవాసులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కిరణ్ సిద్ధంగా ఉన్నారు. కిరణ్.
బలరాం, గడిచిన 2 గంటల నుంచి కూడా హైదరాబాద్ నగరం అంతటా భారీ నుంచి మోస్తారు వర్షం అయితే కురుస్తుంది. చాలా చోట్ల మోస్తారు నుంచి భారీ వర్షం పడినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి అయితే చాలా చోట్ల, ముఖ్యంగా జిహెచ్ఎంసీ లిమిట్స్ లో చాలా చోట్ల కూడా 5 సెంటీమీటర్ల పైగా వర్షం పడినట్టు తెలుస్తుంది. సుమారుగా 6 గంటల ప్రాంతంలో చిరుజల్లుతో స్టార్ట్ అయిన వర్షం ఒకసారిగా కొంత మోస్తారు నుంచి భారీ వర్షం పడినట్టు చెప్పాల్సి ఉంటుంది. జిహెచ్ఎంసీతో పాటు నగర శివారు ప్రాంతాల్లో ముఖ్యంగా జూబ్లీహిల్స్, సికింద్రాబాద్, సనత్ నగర్, కూకట్పల్లి, శేర్లింగంపల్లి, ఉప్పల్ వంటి సర్కిల్లో కూడా భారీ వర్షపాతం పడినట్టు చెప్పాల్సింది. చాలా, ఎందుకంటే హైదరాబాద్ నగరంలో కేవలం ఒక 10-15 నిమిషాల పాటు వర్షం పడితేనే కూడా మోకాళ్ళ పై నీళ్లు చాలా ప్రాంతాల్లో వస్తున్న పరిస్థితి. కానీ ఏకధాటిగా సుమారుగా గంట నుంచి 2 గంటల పాటు వర్షం కురిసిన నేపథ్యంలో చాలా చోట్ల కూడా వరద నీరు చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక వీటితో పాటు పాత బస్తీలోని ఆసిఫ్ నగర్, అబ్దుల్ సాగర్, మంగర్ బస్తీలోను ఇద్దరు ఇటు అబ్దుల్ సాగర్ నాలాల్లో కొట్టుకుపోయారని తెలిసింది. ఇద్దరు కూడా మామాలుడుగా తెలుసు. వెంటనే స్థానికులు ఇటు డిఆర్ఎఫ్ తో పాటు హైడ్రా సిబ్బందికి సమాచారంతో ఘటనా స్థలానికి వెళ్ళి చేరుకొని ఆ నాలాల్లో గల్లంతైన ఇద్దరి కోసం కూడా ప్రస్తుతానికైతే హైడ్రా సిబ్బంది గాలింపు చేపట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక వీటితో పాటు చాలా చోట్ల ఒకసారిగా మనం చూసుకుంటే కూకట్పల్లి, అమీర్పేట్ తో పాటు శేర్లింగంపల్లి, అదేవిధంగా అత్తాపూర్, షేక్పేట వంటి పరిసర ప్రాంతాలకు సంబంధించి కూడా ప్రస్తుతానికైతే భారీ వర్షం కురిసిన నేపథ్యంలో కొంత వరద నీరు చేరుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఇక మరొక గంట పాటు కూడా నగర వ్యాప్తంగా మోస్తారు నుంచి భారీ వర్షం పడే అవకాశం ఉన్నట్టు ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. బలరాం,
కిరణ్, అంటే ఇప్పటికే లోతట్టు ప్రాంతాల పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి? అక్కడ ఎటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది? హైడ్రా కావచ్చు, జిహెచ్ఎంసీ సిబ్బంది కావచ్చు, ఎంత స్పీడ్గా ఆ పరిసర ప్రాంతాల్లో సమస్యలను సాల్వ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు?
ఇప్పటికే జిహెచ్ఎంసీలో 143 పైగా వాటర్ లాగింగ్ పాయింట్స్ ఉన్నాయి. ఇక్కడ ఎప్పుడు కూడా వర్షం పడిన ప్రతిసారి మోకాళ్ళతో పైగా నీరు చేరుకుంటుంది కాబట్టి కొంత చాలా చోట్ల నాళ్ళ పూడిక తీత పనులు కూడా చేపట్టిన నేపథ్యంలో కొంత వరద నీరు వచ్చినట్టు పోతున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ కొన్ని చోట్ల ఇంకా ముఖ్యంగా మనం ఫిలిం నగర్ తో పాటు మధురా నగర్, అమీర్పేట్ వంటి ప్రాంతాలు చూసుకుంటే కొంత మోకాళ్ళతో నీరు ఇంకా ఉంది. కాబట్టి ఆదివారం కావడంతో కొన్ని చోట్ల కొంత ట్రాఫిక్ రద్దీ లేదు. కానీ ముఖ్యంగా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, IT corridor, అదేవిధంగా గచ్చిబౌలి ఇటు వంటి ప్రాంతాల్లో అయితే కొంత ట్రాఫిక్ ఇబ్బందులు కలుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి వెంటనే కొంత మరి 2 గంటల పాటు వర్షం ఉన్నట్టుగా హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో జిహెచ్ఎంసీ సిబ్బంది కూడా అలర్ట్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. నేరుగా మేయర్ కొన్ని చోట్ల వరద ప్రభావిత ప్రాంతాలు కావచ్చు, భారీగా వరద నీరు చేరుకున్న ప్రాంతాలకి గద్వాల విజయసింహ నేరుగా వచ్చి అక్కడ పరిస్థితిని కూడా సమీక్షించే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి మరొక గంట పాటు నగరంలో అక్కడక్కడ మోస్తారు నుంచి భారీ వర్షం పడే అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసిన నేపథ్యంలో సిబ్బంది అంతా అలర్ట్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికీ కొన్ని వాటర్ లైన్ పాయింట్స్ తో పాటు ముంపు ప్రాంతాలకు సంబంధించి కూడా ఇప్పటికే ఐడెంటిఫై అయ్యాయి కాబట్టి అక్కడ కూడా హైడ్రా సిబ్బంది, జిహెచ్ఎంసీ, ఇటు డిఆర్ఎఫ్ సంబంధించిన సిబ్బంది చేరుకుని కూడా రోడ్డు మీద నిలిచిపోయిన నీరును తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. బలరాం,
కిరణ్, అంటే ఇప్పుడు చూస్తూ ఉన్నాం భారీ వర్షాల నేపథ్యంలో ఇద్దరు వ్యక్తులు నాలాలో గల్లంతైన సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఈ ప్రమాదం తర్వాత అధికార యంత్రాంగం ఎటువంటి అప్రమత్త హెచ్చరికలు జారీ చేస్తోంది? మరోవైపు వారి కోసం గాలింపు చర్యలు ఏ రకంగా సాగుతూ ఉన్నాయి?
అఫ్జల్ సాగర్ నాలాల్లో కొట్టుకుపోయిన మామాలుడి కోసం కూడా ప్రస్తుతానికైతే అటు సిబ్బంది గాలింపు చర్యలు చేపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కసారిగా భారీగా వర్షం పడడం, వరద నీరు రోడ్డు మీద చేరుకున్న వరద నీరు కారణంగా రోడ్డు దాటే క్రమంలో కూడా ఇద్దరు కొట్టుకుపోయినట్లు తెలుస్తుంది. పక్కనే ఒక నాలా ఉండడంతో అందులోంచి బయటకు వచ్చే క్రమంలో కూడా వీరిద్దరు గల్లంతని తెలుస్తుంది. కాబట్టి ప్రస్తుతానికైతే ఆ ప్రాంతానికి హైడ్రా, డిఆర్ఎఫ్ సిబ్బంది చేరుకున్నారు. చేరుకొని ఆ ఇద్దరు గల్లంతైన వారి కోసం కూడా కొంత గాలింపు చర్యలు చేపడుతుంది. ముఖ్యంగా ఎక్కడైతే ఇద్దరు గల్లంత అయ్యారో ఆ చుట్టుపక్కల సంబంధించిన ప్రాంతంలో కూడా కొంత వర్షపాతం ఎక్కువగా నమోదవుతున్నట్టు తెలుస్తుంది. వర్షపు నీరు తోడు నాలా కూడా ఉధృతంగా ప్రవహించడంతో ఇద్దరు గల్లంతైనట్టు తెలుస్తుంది. కాబట్టి పూర్తి స్థాయిలో, ఎందుకంటే గడిచిన కొద్ది రోజుల క్రితం మనం చూసుకుంటే పాత బస్తీలో ఇటు వరద నీరును కొంత మ్యాన్హోల్లో పంపించేందుకు ఇటు హైడ్రా సిబ్బంది మ్యాన్హోల్ తెరిచడంతో ఆ తర్వాత ఒక విద్యార్థిని అలలో పడిపోయి స్థానికులు గమనించడంతో బయటపడిన నేపథ్యంలో ప్రస్తుతానికైతే హైడ్రా సిబ్బంది తెరిచిన మ్యాన్హోల్ దగ్గరికి ఎవరు వెళ్ళొద్దని కూడా హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి పూర్తి స్థాయిలో కొంత నగర ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. దీనికి సంబంధించి కూడా ప్రస్తుతానికైతే కొంత ప్రజలు మరొక 2-3 గంటల పాటు బయటకు రావద్దంటూ కూడా హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది.
కిరణ్, మీరు ఒక్కసారి హోల్లో ఉండే ఒక Breaking News మనం చూస్తూ ఉన్నాం.
మరొక
హైదరాబాద్ గచ్చిబౌలిలో ప్రహరీ గోడ కూలి ఓ కూలీ మృతి, మరో నలుగురు కూలీలకు తీవ్ర గాయాలయ్యాయి. ఆసుపత్రికి తరలించారు. గచ్చిబౌలి పిఎస్ పరిధిలో వట్టి నాగులపల్లిలో ఈ ఘటన చోటు చేసుకుంది. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతూ ఉన్నారు గచ్చిబౌలి పోలీసులు. దీనికి సంబంధించి Breaking News మనం చూస్తూ ఉన్నాం. హైదరాబాద్ గచ్చిబౌలిలో ప్రహరీ గోడ కూలి మృతి చెందిన ఘటన మనం చూస్తూ ఉన్నాం. అయితే వారిని హుటాహుటిన సమీప ఆసుపత్రికి తరలించారు. దానికి సంబంధించిన Breaking News చూస్తూ ఉన్నాం. మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కిరణ్ సిద్ధంగా ఉన్నారు. కిరణ్,
వట్టినాగులపల్లిలో నిర్మాణంలో ఉన్న కన్వెన్షన్ వద్ద ఈ ఘటన చోటు చేసుకున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి డ్రైనేజీ కాలువ తవ్వుతుండగా ఈ గోడ కూలి అందులో పనిచేస్తున్న కార్మికుడు చనిపోగా మరొక ఇద్దరు వ్యక్తులకి తీవ్ర గాయాలంటే తెలుస్తుంది. ఈ ప్రమాదంలో శేఖర్ మండల్ అనే కార్మికుడికి తీవ్ర గాయాలపై ఆసుపత్రి తరలిస్తుండగా అతడు చనిపోయాడు. ఇక గాయపడిన వారిలో గుంజా నరసింహ, ఉదయ్ మహేశ్వర్ వంటితో పాటు కుల్దూన్ సంబంధించిన ఈ ముగ్గురు కూడా ప్రస్తుతానికైతే ప్రైవేట్ హాస్పిటల్ చికిత్స పొందుతున్నారు. మరొక వ్యక్తి రవి పాస్వాన్ కూడా ఈయనకు కూడా అప్పంలో తీసుకువెళ్లడంతో ప్రస్తుతానికైతే ఈయనకు కూడా అత్యవసర చికిత్స. వీరంతా కూడా బీహార్ తో పాటు సూర్యాపేట జిల్లా సంబంధించిన కూలీలుగా చెప్తున్నారు. ఎంత ఇది కూడా కన్వెన్షన్ సంబంధించిన గోడ సంబంధించి పక్కన ఉన్న ఆ డ్రైనేజ్ కాలువ తవ్వుతుండగానే ప్రమాదం చోటు చేసుకున్నట్టుగా అధికారులు చెప్తుంది. ఘటనకు సంబంధించి కూడా ప్రస్తుతానికైతే గచ్చిబౌలి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. Balaram.
Right, thank you Kiran.